కొత్త మనం
అదే అదే.
రాజేంద్ర ప్రసాద్. అవి పచ్చిమిరపకాయలు. ఆ, ఓకే,
ఉమ్.
ఇంతేనా?
అక్క నేను తీస్తా, నాకేం కాదు.
ఉమ్, సరే. పల్లెటూరు వాళ్ళు ఇట్లాగే ఉంటారు కదా.
ఆ, అంతే, మన జే మనకున్న దానిలోనే చేసుకుంటున్నాం, ఏముంది.
ఆ, కొట్టి.
చట్నీ చేస్తున్నారు. నేను అడగగానే టమాటాలు వేయించారు, ఈ పచ్చిమిరకాయలు వేయించారు. పాపం అడగగానే టమాటా చట్నీ కావాలంటే ఇదిగోండి రోడ్డు శుభ్రంగా కడిగేసి మా అక్క చేస్తుంది పాపం మా కోసం. ఫస్ట్ పచ్చిమిరకాయలు నూరేస్తున్నారా?
ఉమ్.
అది చింతపండు అక్క?
ఉమ్. వేసేనా పచ్చిమిరపకాయలు?
ఆ, మీరు చేసేదలా చేసేయండి.
ఆ, సరే.
చింతపండు వేస్తున్నారా?
ఆ.
ఓకే.
ఈ టమాటా నూరేరు ఇది.
నూరాలి, ఇందులో వేయాలి. తర్వాత కొత్తిమీర, టమాటా కొత్తిమీర, టమాటా వేసేస్తున్నా.
ఇప్పుడు టమాటా వేసేస్తాం అక్క.
వేసేటప్పుడు చూసుకో.
వేసేయండి. పచ్చిమిరకాయ నూరేసారు, ఇప్పుడు టమాటా. ఓ ఇడ్లీలో వాటిలో అదిరిపోద్ది కదా.
అన్నం అయిందా?
అండి గురుగారు ఏం చేస్తారు?
ఇంకో లాగినా లాగినా యాక్షన్ చేస్తాను ఇప్పుడు దాకా యాక్షన్ సినిమా డైరెక్టర్.
మా టమాటా పచ్చడి తింటారా?
నిజంగా నీ పచ్చడి బంగారం కదా నా నీ పచ్చడికే. నా చెల్లి చేస్తే ఇంకా బంగారం, నా చెయ్యి బంగారం నా చెల్లి. <laughs> అవా ఇవాళ దానికి మో ముహూర్తం పెట్టి నీకు తింటాయి ఎందువా
భోజనం పార్సిల్ కట్టిమన్నారా?
కట్టింది ఆ చీని గారి పెద్ద పెనం.
ఎవరు? వెళ్ళి అక్కడ అక్కడ చెప్పు, మా వాడు ఉన్నాడు.
ఎందుకంటే నేను ఇప్పుడు నేను తీసుకెళ్తే ఆ కూర దిగుతుందా అని అర్థమైంది నీకు. నేను ఒక్కరు నేను నీకు తెలుసాను.
వెళ్ళు చెప్పు పో.
నన్ను లాగివా నాన్న
నేను బాగా చేసి అందంగా పడ్డావు.
అందుకే వంగున్నావు.
లోకుడే ఆయను తెలియా దేవకుడే ఆయను.
ఎద్దిగానే ఎద్దిగా నేను తర్వాత అయితే ముందు టమాటా పచ్చడి మీద ఇక్కడ పెడతా పెడతా ఎద్దిగానే ఎద్దిగానే టైం ఉంది.
రికార్డు పెట్టు, రికార్డు పెట్టు, వెయ్యి ఓ రికార్డు పెట్టమ్మా, పెట్టు.
అలాగే అలాగే పెడతాను.
అన్నగారి పాట పెట్టు, ఏడు వచ్చి లేకపోతే నాయకాలు పెట్టు, ఆగాలి ఏడు వచ్చాడు అరేంజ్ చేస్తా.
అలాగే
నేను సేపు చేసేదాన్ని కాను కానీ సడన్గా
అలాగే thanks అక్క బాబు, నా కోసం కష్టపడుతున్నావే.
నా చెల్లికే ఓపిక ఆ భగవంతుడితో ఎఫ్జేలో కలుసుకున్నాం మా బామ్మ. నేను బాబా షర్ట్ కూడా వేస్తాను, సరిపడగా సరిపడదు మళ్ళీ జీవితం నాకు చూడు.
సాల్ట్ వేస్తున్నావు అక్క? వేసేయి.
వాళ్ళు అంటాడు కదా వాళ్ళకన్నా మనకి ఎంత చూద్దాం. ఇదిగో ఇంటి ముందు పందిరి వేస్తా ఏమేస్తావు?
ముందు లేంటలే.
ఆగా అక్కడ చక్కగా వీడియో తీస్తాను నేను. మాట్లాడుకుందాం, మనం మాట్లాడుకుందాం తర్వాత. అలాగే
నన్ను కూడా నీ పక్కన, చెల్లి పక్కన, అన్న పక్కన ఇద్దరు.
టమాటా పచ్చడి ఇస్తాను, తర్వాత ఇస్తాలే నేను.
ఏ మన ఇద్దరు తీరారావా అన్న చెల్లె పిదిరి.
అలాగే అలాగే తీస్తా.
లైఫ్లో చెప్పుకుంటారు నా అన్నయ్య మంచోడే. ఈ అన్నకి ఏం కొడితే బట్టలు కొంటే చాలు.
నేను పండక్కి ఫుల్ ఎంజాయా?
అసలు ఇప్పుడే
పండగ వచ్చేది చేతి బాబు నువ్వు ఐదు ఆరు ఆడవాళ్ళు ఉంటారు,
నేను బాగా ఎంజాయ్ చేయండి. వచ్చేస్తాం వచ్చేస్తాం, అలాగే అలాగే వచ్చేస్తాం. ఎలా ఉంది అక్క టేస్ట్? బాగుందా?
నువ్వు చూస్తావా?
లక్ష పందెం
నువ్వు చేయబోవడం బాగుపోవడం.
నువ్వు చూస్తావా?
నాకు కూడా లక్ష చూద్దాం
కొంచెం సాల్ట్ పట్టి
నాన్న, లక్ష పందెం దెబ్బకి.
అలాగే అలాగే,
ఇటు ఆరుగురు అటు ఆరుగురు ఆడవాళ్ళు ఉంటారు. ఇటుకెళ్తే అటు ఇస్తారు, అటుకెళ్తే ఇటు ఇస్తారు. అన్నీ రెండు ఖర్చు చేసి వెళ్తాయి నాన్న. అట్లా మన పుంజుల ఖరీదు ఒక్కొక్కటి ఇరవై వేలు లక్ష.
అదేలే అదేలే.
తర్వాత యాడ్ చేసుకో.
వెళ్తుందా?
అట్లా కాకుండా పల్లెటూరు వాళ్ళు ఇట్లా పెడతారు, ఇలా పెడతారు.
పల్లెటూరులో టేస్ట్ చూడాలంటే ఇలా పెడతారు. బాగుంది. మా విమలక్క ఇవాళ బాబు నేను అడగగానే పచ్చిమిరకాయలు టమాటాలు అన్నీ తీసుకొచ్చి నూరి, ఈ రోల్లో నూరి న్యాచురల్ రోల్ కూడా పాపం కడిగి అన్నీ చేసింది.
రోజు కూడా
Thank you మా విమలక్కకి thanks చెప్తాను.
కాదు, అక్కడ అక్కడ నుంచి తెచ్చాను, నాకు ఫోన్ కొని పెట్టాలి ఇప్పుడు నువ్వు.
ఆ చక్కగా కొని పెడతాను, మాటిస్తాను. మా విమలక్క ఫోన్ కొని పెడతాను నేను.
అది
Rottipachadi, వెస్ట్ గోదావరి డిస్టిక్ ఎర్రగొండపల్లి. మా విమలక్క Tamatapachadi అనమాట.
ఓకే, మరి నేను అటు వచ్చానా పక్కే
పచ్చిమిరకాయ Tamatapachadi చాలా టేస్ట్గా ఉంది, సూపర్ ఉంది. న్యాచురల్గా ఎలా చేసుకోవాలో కూడా మీకు అర్థమైంది.
మా అబ్బాయికి మా అబ్బాయికి పచ్చిమిరపకాయ టమాటాలు చట్నీ చేశాను.
టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
మా అబ్బాయి ఫోన్ కొని పెడతాడు.
తప్పకుండా కొని పెడతాను.
మళ్ళీ మళ్ళీ
కొనిపెట్టినానా
చాలు చాలు,
ఫస్ట్ అడుగు అడుగు మర్చిపోకు.
నా చెల్లి కొనిపెట్టి
దీంతో ఇడ్లీ తింటే సూపర్ ఉంటుంది. కాదు ఉంటే నాగేస్తాను. టేస్ట్ అదిరిపోయింది. Thank you.
నాకు నాకు కాదు, నాకు నాకు తెలుసు దేకే నాకు గుంట పచ్చడి చేస్తాను.
ఎలా ఉంది గురుగారు?
చూద్దాం. అమ్మో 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 మనగాడు తినే కొంది ఎనిమిది అయింది పచ్చడి అన్నం.
రోటి పచ్చడి ఇది, మిక్సీలో కాదు. బాగుందా? బాగుందా? ఇడ్లీలో నంచుకుని తినండి.
ఇడ్లీ వచ్చే రోజు అన్నం తింటా.
Thank you అక్క, thank you so much.